హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 27వ తేదీ ఏప్రిల్ 2024న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ కూడా నా రిక్వెస్ట్, ఇప్పుడు వేసవి కాలము, సో సరదా కోసం అనేసి ఈత కొట్టడానికని లేదా స్నానం చేయడానికనో బావుల దగ్గరికి, వాగుల దగ్గరికి కూడా అందరూ అంటే పిల్లలు చాలామంది వెళ్తూ ఉంటారు. సో నిన్న ఒక్కరోజే ఏపీలోని ఏలూరు జిల్లా జల్లేరు వాగులో ఈతకు వెళ్ళి ముగ్గురు పిల్లలు చనిపోవడం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా యాదాద్రి జిల్లా చాడ గ్రామంలో తండ్రి కొడుకు ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది ఈతకు వెళ్ళి. సో సరదా కోసం అనేసి వెళ్ళి ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రతి సంవత్సరం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. మోస్ట్లీ పిల్లలు, చిన్నపిల్లలు స్నానాల కోసం అనేసి వెళ్తారు. వాళ్ళకు కొంతమందికి ఈత రాదు, కొంతమంది తెలియక ఏదో సరదా కోసం అనేసి వెళ్తూ ఉంటారు. సో జాగ్రత్తగా ఉండండి, మీ పిల్లల పట్ల కొంత జాగ్రత్త వహించండి. మోస్ట్లీ ఇప్పుడు పిల్లలు స్నానం చేయడానికి వెళ్ళాలని అనుకుంటే డే టైమే వెళ్తారు. సో పగలు అని అంటే ఎలాగో ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పిల్లల్ని ఇంట్లోనే ఉంచండి. బయటికి పంపిస్తే వాళ్ళ స్నేహితులతో కూడా కలిసి ఈతకు అలా వెళ్ళడం జరుగుతుంది. సో ఏదన్నా జరిగితే బాధపడేది మనమే. మోస్ట్లీ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా రైతులే. సో అందరికీ కూడా పొలాలు ఉంటాయి, అందులో బావులు ఉంటాయి, వాగులు ఉంటాయి. సో కొంత జాగ్రత్త వహించండి. అందరికీ నా రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే నిన్న ఒక్కరోజే 5 మంది చనిపోయారు. అది కూడా న్యూస్లో 5 మంది వచ్చారు అని అంటే ఇంకా న్యూస్లో కూడా తెలియకుండా మామూలుగానే ఎన్నో జరుగుతూ ఉంటాయి. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి పిల్లల పట్ల. అలాగే ఇప్పుడు వేసవి సెలవులు కదా, ఇంట్లోనే కూర్చొని టీవీ చూస్తున్నో లేదంటే మొబైల్ ఇచ్చినా కూడా ఏం బాధ లేదు. లేదా ఈ కొన్ని రోజులు పిల్లలతో టైం స్పెండ్ చేయండి ఇంట్లోనే. బయటికి వెళ్ళినా కూడా ఎండలు ఎలాగో ఎక్కువ ఉన్నాయి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. కర్నూలు మార్కెట్లో క్వింటం ఉల్లి కనిష్ట ధర 655, గరిష్ట ధర 1455. మొత్తం 149 క్వింటాల ఉల్లి కర్నూలు మార్కెట్లో దిగుమతయింది. బోయిన్పల్లి మార్కెట్లో క్వింటం ఉల్లి కనిష్ట ధర 600, గరిష్ట ధర 1500. మొత్తం 768 క్వింటాల ఉల్లి బోయిన్పల్లి మార్కెట్లో దిగుమతయింది. మెహదీపట్నం మార్కెట్లో క్వింటం ఉల్లి కనిష్ట ధర 2000, గరిష్ట ధర 2000. మొత్తం 76 క్వింటాల ఉల్లి మెహదీపట్నం మార్కెట్లో దిగుమతయింది. సదాశివపేట మార్కెట్లో క్వింటం ఉల్లి కనిష్ట ధర 562, గరిష్ట ధర 1519. మొత్తం 1029 క్వింటాల ఉల్లి సదాశివపేట మార్కెట్లో దిగుమతయింది. గుడిమల్కాపూర్ మార్కెట్లో క్వింటం ఉల్లి కనిష్ట ధర 600, గరిష్ట ధర 1800. మొత్తం 1485 క్వింటాల ఉల్లి గుడిమల్కాపూర్ మార్కెట్లో దిగుమతయింది.
మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో క్వింటం ఉల్లి కనిష్ట ధర 600, గరిష్ట ధర 2100. మొత్తం 5698 క్వింటాల ఉల్లి మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో దిగుమతయింది. కూకట్పల్లి మార్కెట్లో క్వింటం ఉల్లి కనిష్ట ధర 1900, గరిష్ట ధర 1900. మొత్తం 125 క్వింటాల ఉల్లి కూకట్పల్లి మార్కెట్లో దిగుమతయింది. ఇలాగే రోజువారీ ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇతర ఉల్లి రైతులకు కూడా ఈ వీడియో సజెషన్లోకి వెళ్తుంది. అండ్ వీలైతే షేర్ చేయండి. Thank you so much for watching this video.